హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. Please ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే నా ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు కుకింగ్ వీడియోస్ కూడా పెడుతున్నానండి ప్రతిరోజుని. ఈరోజు కూడా కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ కుకింగ్ వీడియోస్ని కూడా చూసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. షార్ట్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ రెండు కూడా. ఈరోజు లెమన్ రైస్ మాట, నిమ్మకాయ పులిహోర అంటారు, లెమన్ రైస్ కూడా అంటారు. పిల్లల లంచ్ బాక్స్లోకి మార్నింగ్ తొందరగా అయిపోవాలంటే ఇది ఒకటి అండి. నిమ్మకాయ పులిహోర తొందరగా అవుతుంది. చింతపండు పులిహోర కన్నా నిమ్మకాయ పులిహోర చాలా తొందరగా అవుతుంది అన్నమాట. ఇది చేసే విధానం చూపిస్తాను చూడండి. కానీ వీడియో చూసాక లైక్ కొట్టడం మటుకు మర్చిపోకండి, పదే పదే చెప్తున్నాను. మీ ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుందండి. ఈ ఒక వీడియో నలుగురికి వెళ్తుంది అన్నమాట ఒక లైక్ వల్ల. అందుకే లైక్ కొట్టండి, లైక్ కొట్టండి అని ప్రతి వీడియోలోనే చెప్తున్నాను. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 5 నిమ్మకాయలు తీసుకున్నానండి నేను. 5 నిమ్మకాయలు పట్టవు, 4 నిమ్మకాయలే పడతాయి. 5 నిమ్మకాయలు తీసుకున్నాను, ఒకవేళ అవసరమైతే వేద్దామని. నిమ్మకాయలు పక్కన పెట్టుకున్నాను. తాలింపు సరుకులు చూద్దాం. అల్లం ముక్కలు చిన్న అల్లం ముక్క తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. 2 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకుని, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, జీడిపప్పు అనమాట. పులిహోర చేయాలంటే ముందు రైస్ కావాలి కదండి. రైస్ ఆల్రెడీ పెట్టేసుకున్నాను, రైస్ ఉడికిపోయింది, అది రెడీగానే ఉంది. ఈలోపు ఈ తాలింపు వేపుకోవాలి. అల్లం ముక్కలు ఇవన్నీ వేపుకోవాలన్నమాట. కళాయి పెట్టుకుని పొయ్యి మీద నెయ్యి వేసుకున్నానండి. ఫస్ట్ స్టార్టింగే నెయ్యి వేసాను, ఎందుకంటే కొన్ని జీడిపప్పులు ఇవన్నీ వేసాను కదా. స్టార్టింగ్లో నెయ్యి ఎందుకు వేస్తామంటే పులిహోర ఇది పులుసు పిండి పని ఉండదు కదా, నిమ్మరసమే కదా పిండి ఇది. ఈ పప్పులు అవి గట్టిగానే ఉంటాయి. ముందే కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసుకుని ఆయిల్, అందులోనే అల్లం ముక్కలు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేపేసుకోవాలండి. అవి వేగిపోయినాక పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. అది వేయటం వల్ల, నెయ్యి వేయటం వల్లే టేస్ట్ అనేది వస్తుందండి నిమ్మకాయ పులిహోరకి. చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట. పులప ఎక్కువ వేసుకుంటే పుల్ల పుల్లగా ఉంటుంది. కొంచెం నేను పులప తక్కువగానే వేస్తాను అనమాట. అప్పటికప్పుడు తినేదైతే పులప సరిపోతుంది, కొంచెం లేట్గా తింటే పులప సరిపోదు. 5 నిమ్మకాయలు పట్టేస్తాయి. ఇంకా పప్పులు అవి వేపేసుకున్నాను, ఏగిపోయినాయి పప్పులు అవి ఇంకా దగ్గరికి వచ్చేసినాయి, ఏగిపోయినాయి. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను అనమాట లాస్ట్లోని. నొరగ వస్తుంది చూసారా, నెయ్యి వేసామంటేనే నొరగ వస్తుందండి, ఆయిల్కి నొరగ రాదు. అందులో కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి కలర్కి, ఎల్లో కలర్ రావాలి కదా. ఇంకా అన్నంలో అది ఇంకేమైనండి, ఇందులో వేసిన పసుపు అన్నమాట. ఆ పసుపు కూడా కొంచెం వేపాలి. పసుపుతో పాటు ఈ పప్పులు ఇవన్నీ కూడా వేపాలండి, వాటికి పట్టాలి కదా, కొంచెం వేపాలి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్, చాలా తొందరగా అయిపోద్ది అన్నమాట. మార్నింగ్ టైము అంత తొందరపడి పని ఉండదు. మనం నిమ్మకాయలు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కోసి రసం తీసుకోవాలండి. నేను నాలుగు నిమ్మకాయలు తీస్తాను, ఒకటి పక్కన పెడతాను, అవసరమైతే వేసుకుందాం. 4 నిమ్మకాయలు ముక్కల కింద కోసాను, వాటిని రసం తీద్దాము.
రసం పిండేసుకుని ఒక దాంట్లో పెట్టుకుంటే తొందరగా వేసుకోవటానికి ఉంటుంది. అప్పటికప్పుడు అయితే కొంచెం హడావిడి అయిపోతుంది అన్నమాట. గిన్నెలో పిండేసుకుని పెట్టుకుంటున్నానండి. 4 నిమ్మకాయల రసం ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. గింజలు అయితే లేకుండా చూసుకోవాలి. గింజలు వేస్తే మళ్ళీ బాగోదు, చేదిస్తుంది. గింజలు లేకుండా నిమ్మరసం పిండేసుకుని పక్కన పెట్టుకోవాలండి. రెడీగా పెట్టుకోవాలి అప్పటికప్పుడు. నిమ్మరసం పిండేసుకున్నాను. 4 నిమ్మకాయలకి అంత రసం వచ్చిందన్నమాట. పప్పులు వేగిపోయినాయండి. మెల్లిగా ఏగుతున్నాయి. సిమ్లో పెట్టాను, పప్పులు ఏగుతున్నాయి. మెల్లిగా వేపుకోవాలండి పప్పులు అవన్నీ గట్టిగా ఉంటాయి అన్నమాట. మనం నవిలినప్పుడు అవి క్రిస్పీగా తగులుతాయి. లాస్ట్లోని ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. పప్పులన్నీ వేగిపోయాక ఎండుమిర్చి అవి లాస్ట్లో ఎందుకు వేస్తామంటే ముందు వేస్తామంటే నల్లగా అయిపోతాయండి ఎండుమిర్చి తొందరగానే. అందుకే లాస్ట్లో వేసుకోవాలి. ఇంకా పొయ్యి కట్టేసి ముందు వేసుకోవాలి. సాల్ట్ వేయలేదండి నేను ఫస్ట్ నుంచి కూడా, ఇంకా సాల్ట్ వేయలేదు అందులో. ఇప్పుడు సరిపడే అంత సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలండి. మనం ఎంత చేసుకుంటున్నామో దాని బడ్జెట్కి సరిపడే అంత సాల్ట్ వేసేసుకోవాలి. మళ్ళీ రైస్ అది వేసాక చల్లారిపోయాకంటే ఉప్పు అది లాగదు. ముందే కరెక్ట్గా చూసుకుని వేసేసుకుని ఒక 2 తిప్పులు తిప్పేసి కలిపేసి రైస్ వేసుకుని మెల్లిగా కలుపుకోవాలండి. రైస్ ఇడిపోకూడదు. ఇడిపోయిన పొడి పొడి అయిపోతే బాగోదండి ముక్క ముక్క కింద. అన్నం పలుకు పలుకులాగా ఉండాలన్నమాట. రైస్ వేసాక కూడా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఆల్రెడీ వేగిపోయినాయి, ఇంకా రైస్ వేసేసుకోవటమే. రైస్ పక్కన పెట్టుకున్నాను. కొంచెం కొంచెం గరిటెతో తీసుకుని అలా వేసుకుని మెల్లిగా కలుపుకోవాలండి. పొడి పొడి ఆడుతూ ఉండాలి. మనం రైస్ వండుకునేటప్పుడు కూడా కొంచెం పలుగ్గా వండుకోవాలన్నమాట. బాగా మెత్తగా వండేసుకున్నామంటే ఉప్మాలాగా అయిపోతుంది, పులిహోరలాగా ఉండదు. కొంచెం పలుగ్గా వండేలాగా పొడి పొడిలాడుతూ వాటర్ అవి లేకుండా జాగ్రత్తగా వండుకోవాలండి. రైస్ వేసేసుకున్నాను, పొడి పొడిలాడుతూనే ఉంది రైస్ నాది. ఇంకా మెల్లిగా జాగ్రత్త సైడ్ల నుంచి కలపాలన్నమాట. అన్నం విడిపోకుండా సైడ్ల నుంచి ఆ పప్పులన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కలిసిపోయినాక లాస్ట్లో నిమ్మరసం వేసుకోవాలి. కలుపుకున్నప్పుడు నిమ్మరసం వేసేసుకోవాలండి. నిమ్మరసం వేసాకనే కలర్ బాగా వస్తుంది అన్నమాట పులిహోర. ఫస్ట్ గుండా వేసేసుకోకూడదు. మొత్తం అన్నీ కలిపేసుకున్నాక లాస్ట్లో నిమ్మరసం వేసుకుని బాగా మొత్తం కలిసేలాగా పులపది లాక్కునేలాగా కలుపుకోవాలి సైడ్ల నుంచి. అది కొంచెం తడి తడిగా ఉంటుంది కానీ లాగేసుకుంటుందండి. వేడి వేడి రైస్ కదా, వేడి వేడి రైస్ వేడి వేడి తాలింపులు వేసాం కనుక తొందరగా లాగేసుకుంటుంది. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో. ఓన్లీ నిమ్మరసం వేయగానే కలర్ వచ్చేస్తుంది. నేను పసుపు అది కూడా ముందు తాలింపులు వేసిందే, తర్వాత అది వేయలేదు. చాలామంది అన్నంలో కూడా వేస్తారు పసుపు, అలాగనుకో కొంచెం పసుపు వాసన కింద ఉంటుంది. ఈ నిమ్మకాయ పులిహోరలో అలా వేయకూడదండి. ఇదేనండి నిమ్మకాయ పులిహార లెమన్ రైస్ రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే పూర్తిగా చూసి వీడియోలు ప్లీజ్ లైక్ చేయటం మటుకు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా షార్ట్ వీడియోస్ని కూడా చూడండి. ఇలాగే నన్ను ఫాలో చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.